హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోస్ అయితే ఇక నుండి రెగ్యులర్గానే అయితే షూట్ చేస్తానండి. ఆల్రెడీ నిన్నటి నుండి రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ అయితే షూట్ చేస్తున్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేసి అయితే అడుగుతున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంకా మా ఇక నుండి మీకు అయితే ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఇక నుండి మమ్మీ వాళ్ళ ఇంట్లో వ్లాగ్స్ అయితే వస్తాయి రెగ్యులర్గా. డైలీ ఒక వ్లాగ్ అయితే నేను అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం అయితే మమ్మీ వాళ్ళ ఇంట్లో వ్లాగ్స్ డైలీ ఒకటి విలేజ్ వ్లాగ్స్ అయితే పెడతాను. అంటే మమ్మీ వాళ్ళ ఇంట్లో లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది చూడండి. ఇంకా ఇదైతే అది ఆటోలో మేమైతే ఇసుక తెచ్చామండి. కొంచెం మాకు ఆ ఇసుకతో అయితే ఇంట్లో కొంచెం వర్క్ అయితే జరుగుతుంది. సో అందుకనేసి ఇంకా అన్నయ్య వాళ్ళైతే తెచ్చారు. ఇంకా తెచ్చి దాన్ని అయితే కిందికి తీస్తున్నాము. తీసిన తర్వాతకి ఇది ఇంకా నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే అంటే 2 డేస్ తర్వాత అండి. ఆ ఒక్క క్లిప్ ఉంటే అందులో నేనైతే యాడ్ చేశానండి. ఇంకా ఏదైతే మమ్మీ వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం మేము. ఇంకా బయలుదేరే ముందు రోజు అండి. ఇంకా నిన్నటి వ్లాగ్లో అయితే మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చే ముందు ఏమేమి వర్క్ చేశాననేది పెట్టాను కదా. ఇదైతే మమ్మీ వాళ్ళ ఇంటికి బయలుదేరామండి ఆల్రెడీ. ఇక్కడైతే మేము క్యాబ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి కింద సెల్లార్లో. ఇంకా అన్నయ్య మమ్మల్ని అయితే సెండ్ ఆఫ్ చేయడానికి కిందికి వచ్చారు. ఇంకా నేనైతే ఏం పెద్దగా ఎక్కువ షూట్ చేయలేదులేండి. అక్కడో క్లిప్ అక్కడో క్లిప్ షూట్ చేశాను. ఇక నుండి మాత్రం మమ్మీ వాళ్ళ ఇంట్లో లైఫ్ స్టైల్ బ్లాగ్స్ అయితే కంటిన్యూగా పెడతాను. నా ఛానల్ని కొంచెం ఆదరించమని అయితే నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. ఇంకా మీరు తీసుకెళ్తేనే ఛానల్ అనేది ముందుకు తీసుకెళ్ళాలి. నేను షార్ట్స్లో ఎక్కువ అప్లోడ్ చేస్తున్నానండి లాంగ్లో కన్నా. షార్ట్స్ వీడియోలు చూసే వాళ్ళకి అర్థమవుతుందండి. షార్ట్స్ ఎక్కువ పెడుతున్నాను. ఇంకా మేమైతే బయలుదేరామండి. క్యాబ్ వచ్చింది. క్యాబ్ ఉప్పల్కి వెళ్ళాలండి. ఉప్పల్ టు కాసిపేట్, కాసిపేట్ టు కుమ్మరిగూడెం అండి. ఎంతమందికి ఈ రూట్ తెలుసా అనేది కామెంట్ బాక్స్లో నాకైతే కామెంట్ చేయమని అయితే నేను అడుగుతున్నాను. ఇంకా క్యాబ్ అయితే వచ్చింది. వచ్చిన తర్వాతకి ఇంకా మేము క్యాబ్లో అయితే బయలుదేరుతున్నాం. అక్కడ ఇంకా మా హస్బెండ్ అయితే ఫోన్ మాట్లాడుతున్నారు, కంపెనీ ఫోన్, ఆఫీస్ ఫోన్ అండి. ఇంకా క్యాబ్ ఎక్కడంతోనే పిల్లలు అయితే నిద్రపోయారండి. ఇంకా వాళ్ళు మార్నింగ్ నుండి, నేనైతే ఇవాళ మార్నింగ్ 6కే అంటే ఊరికి బయలుదేరే ముందు 6కే లేచానండి. 6కే లేచి వర్క్స్ అన్నీ చేసుకొని ఎక్కడెక్కడ సెట్టింగ్ చేసి ఇంకా మేమైతే 6కి లేస్తే ఇంకా మా హస్బెండ్ అయితే అసలు మానంగా రెడీ కారండి. తను చాలా ఇంకా తనకి ఆఫీస్ కాల్స్ ఇవన్నీ మాట్లాడి చేసే వరకు అయితే ఇంకా నేను 12 అయిందండి ఇంటి దగ్గర క్యాబ్ ఎక్కేసరికి. ఇంకా 12 నుండి మళ్ళీ ఉప్పల్కి వెళ్ళామండి. ఉప్పలు ఇదైతే ఇంకా ఉప్పల్లో ఎక్కామండి మళ్ళీ ఒక క్యాబు. ఆ రోజైతే ఎంత రష్ ఉందో అండి, ఇంకా చాలా రష్ ఉన్నారు అసలు. ఇంకా వెహికల్స్కి అయితే ఛార్జ్ చూడాలి. ఆ రోజు 500 అండి. ఇంకా వాళ్ళు అన్నారు కదా ఇంకో 2 డేస్ అయితే మాత్రం ఇంకా 600 700 అవుతుందని చెప్పారు. ఆ రోజు సెకండ్ సాటర్డే అండి. ఇంకా వెళ్ళాల్సిన వాళ్ళందరూ ఊర్లకు బయలుదేరుతారు కదా, సో చాలా కాస్ట్ అయితే ఉన్నాయండి. ఇంకా మేము అక్కడ దిగేసి మళ్ళీ ఉప్పల్లో ఎక్కాం. ఉప్పల్ నుండి ఇంక ఇంటికైతే వచ్చాము. ఇది మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత వీడియో అండి. ఇంకా మేము మమ్మీ వాళ్ళ ఇంటికైతే ఫైనల్గా వచ్చామండి. ఇంటికి వచ్చేసరికి అయితే దాదాపుగా 4:30 అయిందండి. మమ్మీ వాళ్ళ ఇంటికి రావాలంటే ఒక డే అంతా వేస్ట్ అయిపోతుందండి. ఎందుకంటే 3 అవర్స్ జర్నీ, ఖచ్చితంగా 3 hours 4 hours journey అవుతుంది. అందుకే నాకు ఎక్కువ రావడం అయితే ఇష్టం అనిపించదు. మీకు ముందు వీడియోలో నేను చెప్పాను కదా, నాకు ప్రయాణాలు చేయడం అంటే అసలు నచ్చదు, వెయిటింగ్ చేయడం నచ్చదండి. ఇంకా ఈ ఎక్కడం దిగడం కూడా అసలుకే నచ్చదు. ఎందుకంటే పిల్లల్ని తీసుకురావాలి, లగేజీలు సదరాలి, ఇదంతా పెద్ద టాస్క్ అని చెప్తాను. అందుకే నాకైతే నచ్చదు. ఇంకా ఫైనల్గానైతే మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. వచ్చిన తర్వాత ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అండి. ఇంకా నేనైతే మార్నింగ్ లేచి ఇక్కడైతే బ్రష్ అయితే వేస్తున్నాను. ఎంతకైనా ఊరు ఊరే, విలేజ్ విలేజ్ అని చెప్పొచ్చండి. ఊర్లో ఉన్నంత ఫెసిలిటీస్ ఇంకా సారీ అండి, ఎంతకైనా ఊరు ఊరే, సిటీ సిటీ అండి. ఊర్లో ఉన్నంత ఫెసిలిటీస్ సిటీలో ఉండవు, కంఫర్ట్గా ఏదైనా ఉండదు. ఇంకా నేను వచ్చిందంటే మా ఇంటికైతే ఒక్కొక్కరైతే మా ఇంటికైతే ఒక్కొక్కరుగా వస్తారండి ఇంకా నన్ను కలవడానికి. ఇక్కడైతే మా నాయనమ్మ వచ్చిందండి. ఇంకా మా నాయనమ్మతో నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ మా అమ్మ అయితే రైస్ పెడుతుంది. ఇంకా మా హస్బెండ్ అయితే ఎప్పుడు ఇదే వర్క్ అండి, తప్పదు, తన డ్యూటీ అదండి. ఇంకా చెయ్యాల్సిందే ఏదేమైనా కూడా, ఊరుకోరు కదండి ఇంకా డ్యూటీ అన్నాం కదా. ఇక్కడ నేనైతే మమ్మీ అయితే ఇంకా నేనైతే టీ తాగాను. కానీ ఇంకా మమ్మీ అయితే తనకైతే జీరా వాటర్ అయితే అక్కడ గ్యాస్ మీద పెట్టింది. ఇంక ఇక్కడనైతే ఇంకా ముందు రోజు మేము వచ్చామనేసి అయితే మా మమ్మీ అయితే ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారు. అది చాలా మిగిలిపోయింది. ఇంకా సండే కదండి, ఇంకా మా కోసం అయితే అక్కడ ప్రిపేర్ చేస్తుంది. ఇంకా ఓ పక్కనైతే ఇక్కడ జీరా వాటర్ అయితే ఇంకా తనకైతే గ్లాస్లో పోస్తున్నాము. నా పరిస్థితి ఎట్లుంటుందంటే అటు నుండి ఇక్కడికి రాబుద్ది కాదండి, ఇటు నుండి అటు వెళ్ళబుద్ధి కాదు. అంటే ఈ హైదరాబాద్ నుండి మమ్మీ వాళ్ళ ఇంటికి రాబుద్ది కాదు, మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తే మళ్ళీ హైదరాబాద్కి అయితే వెళ్ళబుద్ధి కాదు, అట్లుంటుంది. ఇంకా వస్తే నేను మామూలుగా రానండి, ఒక 10 డేస్ 15 డేస్ ఉండిపోవడానికే వస్తాను. మామూలుగా 1 or 2 days ఉండిపోవడానికి నేను అసలుకి రాను, నాకు ఇష్టం అనిపించదు అట్లా. ఎందుకంటే వచ్చిన సాటిస్ఫాక్షన్ అయితే నాకు అనిపించదు. వచ్చిన ఒక 2 డేస్ 3 డేస్ ఉంటే సారీ అండి, వచ్చిన ఒక 1 వీక్ 10 డేస్ 15 డేస్ ఉంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ ఒక 1 ఇయర్ 6 మంత్స్ ఇంకా మళ్ళీ ఇంటికి రావాలని అయితే అనిపించదు కదా. నేనైతే రానే రాను, వస్తే మాత్రం అట్లా స్పెండ్ చేసి అయితే వెళ్తానండి. ఇంకా ఇక్కడైతే ఇంకో పెద్ద అడి వాళ్ళ ఇంటికి వచ్చానండి. నేను చెప్పాను కదా, నేను ఇక్కడికి వస్తే ఒక డే అంతా పెద్దాడి వాళ్ళ ఇంటికని, ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికి, నాయనమ్మ వాళ్ళ ఇంటికి వన్ డే అయితే అందరి ఇల్లు గ్యాదర్ అయ్యి కలిసి వస్తాను. అందరినీ ఫ్యామిలీ మొత్తాన్ని కలిసేసేస్తాను. ఎక్కువ ఈ పెద్దాడి వాళ్ళ ఇంటికి ఎక్కువ వస్తానండి రెగ్యులర్గా. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళు ఉంటారు, షార్ట్స్లో చూపిస్తాను. ఇంకా అన్న షార్ట్లో ఎంట్రీ కాలేదు. ఇంకా ఆ అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం. సో ఆ అన్నయ్య దగ్గరికి అయితే డైలీ వన్స్ అయినా వెళ్ళి పోయి కలిసేసి వస్తానండి. కానీ ఇంకా ఆ రోజు అన్నయ్య అయితే లేడు. ఇంకా పెద్దమ్మని అయితే కలవడానికి వెళ్ళాను. వెళ్ళాలి అండి మళ్ళీ. ఇంకా నేనైతే ఇంకా ఇప్పుడు పండగ బిజీ కదా, ఈ పని అవుతుంది. ఇంకా అన్నయ్యనే మా దగ్గరకు వచ్చాడండి. ఇంకా పెద్దమ్మ ఇక్కడ మాట్లాడుతుంది. ఇక్కడ మా తమ్ముళ్ళు ఆల్మోస్ట్ ఈ తమ్ముడు మీకు తెలుసు అనుకుంటే, ఇంకా తమ్ముడు అయితే అన్నం తింటున్నాడు.
విలేజ్లో చాలా బాగుంటుందండి. పోనంతసేపే పోబుద్ది కాదు, పోయినాక రాబుద్ది కాదు. నెక్స్ట్ వచ్చేసి ఇది మా అత్తయ్య వాళ్ళ ఇల్లు, అంటే మా వదిన వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళ ఇల్లు అండి. ఇంకా మా వదినే మా సేమ్ విలేజ్ అండి. మా అన్నయ్యని చేసుకోవడం, ఇంకా అత్తమ్మను మామయ్యని కలవడానికి కూడా ఇక్కడ నేను, మా హస్బెండ్, మా తమ్ముడు మేము అందరం అయితే వచ్చాను. మీ అందరికీ ఇంకా చూపెట్టాలి కదండి. కంప్లీట్గా ఈసారి ఎక్కువ బ్లాగ్స్ అయితే తీస్తున్నాను. ఎప్పుడు ఇంత కాన్సన్ట్రేషన్ అయితే పెట్టలేదు, ఈసారి అయితే పెడదామని ఫిక్స్ అయిపోయాను, తీస్తున్నాను. దీని తర్వాతకైతే ఇంకా మా పెద్ద పెద్ద డాడీ వాళ్ళండి, అంటే డాడీ వాళ్ళు 4 మెంబర్స్. ఇంక ఇందాకలో చూపించింది సెకండ్ డాడీ వాళ్ళది, ఇది ఫస్ట్ డాడీ, మా డాడీ వచ్చి థర్డ్, ఇంకా బాబాయ్ అండి, మా తమ్ముడు అని చెప్పాను కదా వాళ్ళు. ఇంక ఇక్కడ ఈ పెద్దమ్మ దగ్గరికి వచ్చాను. పెద్దబాబు లేరండి, అప్పటికే బయటికి వెళ్ళారు. ఒక్కొక్కరి ఇంటికైతే వెళ్ళాను, అందరినీ కలిసి వచ్చాను, మా ఫ్యామిలీ అందరినీ. ఎందుకంటే మళ్ళీ అప్పాలు చేయడం ఉంటుంది, కుదరదు వెళ్ళడం. ఇంకా మాకు కూడా ఈసారి బయటికి వెళ్ళే ప్రోగ్రామ్స్ ఉన్నాయి. సో అందరినీ వచ్చిన నెక్స్ట్ డే అందరినీ అయితే కలిసి అయితే వచ్చానండి. మా ఫ్యామిలీ, నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయండి? మా ఫ్యామిలీ మీకు నచ్చిందా? ఎంతమంది ఇలా ఊర్లు వెళ్ళినప్పుడు ఇలా కలుస్తారు, ఫ్యామిలీ అందరితో మీట్ అవుతారు, గ్యాదర్ అవుతారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మేమైతే మా ఫ్యామిలీ అందరం కలిసిమెలిసి ఉంటామండి, ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే రావండి. ఇంకా ఆ రోజైతే అందరిని అలా కలిసి, ఇంకా నైట్ టైం అయితే ఇక్కడ పిల్లలు, మమ్మీ ఇంకా డిన్నర్ అయితే చేస్తున్నారు. ఇంకా మమ్మీ పిల్లల కోసం అయితే గుడ్డు ఫ్రై చేసింది, ఆమ్లెట్ చేసింది. ఇంకా మా పెద్ద పాప చూడండి మస్తు ఆట ఆడిస్తుంది. ఇంకా మా మమ్మీని అయితే లాడి అండి. ఎంతకైనా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఆ సంతోషమే వేరు కదా పిల్లలకి, అసలు మామూలుగా ఉండదు. చిన్నప్పుడు మనది కూడా సేమ్ అలాంటి మెంటాలిటీ కదా. ఇంకా మా పిల్లలది కూడా అందేనండి. ఇంకా ఇక్కడనైతే నైట్ అయితే డిన్నర్ చేస్తున్నారు. ఇంకా రేపటి నుండి మంచి మంచి బ్లాగ్స్ అయితే పెడతాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా.